Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ని మీ దగ్గరికి రాకుండా ఎవరు ఆపుతున్నారు, ఏ పరిస్థితులు ఆపుతున్నాయి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా యాంగ్జైటీగా ఉన్నారు, మిమ్మల్ని ఎప్పుడు కలుద్దాం, మీ దగ్గరికి ఎప్పుడు వద్దాం అన్న ఆలోచనలు అయితే ఉన్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ని ఆపేది ఎవరు అని అంటే third party. Third party issues ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అండ్ జనరల్గా ఈగో ఇష్యూస్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి మీ పర్సన్కి. అండ్ అది కాకుండా థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి థర్డ్ పార్టీ బాగా కంట్రోలింగ్ ఎనర్జీస్ రిలీజ్ చేయడం, థర్డ్ పార్టీ మీ పర్సన్ని బాగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మీ పర్సన్ మాత్రం ఎన్ని విధాలుగా మీ పర్సన్ని కంట్రోల్ చేద్దామని చూసినా, థర్డ్ పార్టీ అవనివ్వండి, ఏ పార్టీ అవనివ్వండి, ఎలా అయినా మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, జరిగిందంతా చెప్పాలి, అసలు మీ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి అన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ about third party. Third party ఇక్కడ ఏదో రకంగా మళ్ళీ మీ పర్సన్ని మ్యానిపులేట్ చేసేసి ఏదో రకంగా మళ్ళీ పేరెంట్స్ చేత చెప్పించి, వాళ్ళ చేత చెప్పించి, వీళ్ళ చేత చెప్పించి, మళ్ళీ మీ పర్సన్ మైండ్ పాడు చేసేసి మళ్ళీ ఈ విషయాన్ని మ్యారేజ్ వరకు తీసుకుపోదామని అయితే ట్రై చేస్తున్నారు థర్డ్ పార్టీ. బట్ అవన్నీ సక్సెస్ అవ్వవు అకార్డింగ్ టు మీ పర్సన్. మీ పర్సన్కి ఉన్న మెంటాలిటీ చూస్తే ఇవన్నీ యాక్సెప్ట్ చేసే స్థితిలో అయితే లేరు. ఎవరైనా చెప్పినా థర్డ్ పార్టీకి దూరంగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. ఎంత చెప్పినా ఏం చెప్పినా కూడా అసలు కన్సిడర్ చేయట్లేదు థర్డ్ పార్టీ విషయాలు ఏమీ కూడా. ఎందుకంటే వాళ్ళు అంత షాక్ ఇచ్చారనమాట మీ థర్డ్ మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడ్డారు చాలామంది, స్టెబిలిటీ వచ్చింది ఫైనాన్షియల్గా. అండ్ మీ పర్సన్ అయితే ఏమనుకుంటున్నారంటే ప్రజెంట్ మనసులో మీతో కలిసి ఉంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తనకి రావు అన్న ఉద్దేశంతో ఉన్నారు. అంటే మీ దగ్గర నుంచి ఏదో తీసుకుందామని కాదు, ఏంటో తెలీదు, మీరిద్దరూ కలిస్తే అసలు ఏ ప్రాబ్లమ్స్ రావు. మీరు ఎప్పుడైతే ఒకరికొకరు దూరంగా ఉంటారో అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, ప్రతిదీ ప్రాబ్లమే అయిపోతుంది.
ఇక్కడ మీరు ఇద్దరు కూడా చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అనమాట. Divine masculine energy, divine feminine energy. So ఇదొక డివైన్ కనెక్షన్ కాబట్టి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ సోల్మేట్ కనెక్షన్ కాబట్టి మీరు ఎన్ని గొడవలు పడినా ఎన్ని గొడవలు పడినా ఎవరు విడదీసినా మళ్ళీ మీరు కలుస్తూ ఉంటారు. సో అదనమాట మీ కనెక్షన్, అసలు పూర్వజన్మ కనెక్షన్ ఇది సింపుల్గా చెప్పాలి అంటే. ఇక్కడ మీ పర్సన్ స్టార్టింగ్లో అయితే మీకు అంత వాల్యూ ఇవ్వలేదు, కానీ ఇప్పుడైతే మీ వాల్యూ ఏంటో తెలుసుకున్నారు. ఇంకా మీ దగ్గరికి ఏదో ఏదో రకంగా మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతోటే లైఫ్ అంతా స్పెండ్ చేయాలని అయితే చూస్తున్నారు. ఫ్యామిలీ లైఫ్ అయితే కూడా మీతోటే చూస్తున్నారు. కానీ మిమ్మల్ని మీ పర్సన్తో కలవకుండా కూడా చాలామంది ఆపడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఎలా అంటే, కొంతమంది అయితే థర్డ్ పార్టీ చెప్పడం వల్ల ఆగిపోతున్నారు. అంటే మీ సైడ్ నుంచి మీ పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ మీ పర్సన్ కోసం బ్యాడ్గా మీ దగ్గర చెప్తే మీరు ఆగిపోతున్నారు, మూవ్ ఆన్ అయిపోదామా అని చూస్తున్నారు. అంతలా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. సో అయినా కానీ మీరు కూడా అంతే, కొన్ని కొన్ని విషయాలు వింటారు, విన్న తర్వాత ఎలా ఆలోచించినా మీ పర్సనే మీకు పర్ఫెక్ట్ అని తెలుస్తుంది. మీకు తెలుసు మీ పర్సనే మీ పర్సనే మీకు పర్ఫెక్ట్ పార్ట్నర్ అని మీకు తెలుసు, అటు మీ పర్సన్కి కూడా తెలుసు మీరే పర్ఫెక్ట్ ఉంటారు తనకైతే పార్ట్నర్ కానీ తనకి తెలుసు. సో రెండు పవర్ఫుల్ ఎనర్జీస్ ఎక్కడ ఉంటే అక్కడ సక్సెసే సక్సెస్ అన్నమాట. అన్ని విషయాల్లో సక్సెస్ వస్తుంది మీ ఇద్దరికి. బట్ ఇలా దూరంగా ఉంటే ఎందులోనూ సక్సెస్ ఉండదు. అండ్ మీ పర్సన్ అయితే అక్కడ సివియర్ హెడేక్తో అయితే బాధపడుతున్నారు, లైక్ మైగ్రేన్ పెయిన్ లాంటి పెయిన్తో బాధపడుతున్నారు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్కి కొంచెం మీ మీద కొన్ని ఇవైతే వచ్చినాయి, డిజైర్స్ అయితే వస్తున్నాయి మీ పైన, అంటే లస్ట్ అలాంటి కోరికలు వస్తున్నాయి అన్నమాట. సో రాత్రి పగలు కూడా ఇంకా అవే ఆలోచిస్తున్నారు, అసలు ఎప్పుడు కలుస్తాను, ఎప్పుడు కలుస్తాను, ఎప్పుడు కలుస్తాను, ఇదే ఆలోచన ఉంటుంది మైండ్లో. సో మీ మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా బాగా ఉంది కాబట్టి, కెమిస్ట్రీ కూడా బాగుండేది అప్పట్లో కాబట్టి, మళ్ళీ అవన్నీ మీ పర్సన్కి గుర్తొచ్చి ఆలోచనలు ఎక్కువైపోయి హెడేక్, సివియర్ హెడేక్ ప్లస్ కొంతమందికి అయితే మైగ్రెయిన్తో బాధపడుతున్నారు.
ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్, అంటే మీ పర్సనల్ రీడింగ్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అండ్ రాసుల విషయానికి వస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, కన్యారాశి కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ లెటర్స్ విషయానికి వస్తే A B D N L S K L H R and V ఇవి లెటర్స్. మీ ఇనీషియల్ మీది కానీ మీ పర్సన్ది కానీ ఇనీషియల్ అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ కానీ మీరు కానీ నేమ్స్లో ఫస్ట్ లెటర్ అవ్వచ్చు. అండ్ లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే సిక్స్ అండ్ నైన్. ఇవి మీ బర్త్డే డేట్స్, మీ మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ అవ్వచ్చు. మీరు ఎప్పుడైతే మీ పర్సన్ లైఫ్లో ఉండేవారో అప్పట్లో తనకి అసలు మీ పర్సన్కి ఏ విషయంలోనూ లోటు అనేది ఉండేది కాదు. కానీ ఇప్పుడు మీ పర్సన్ విషయం ఎలా ఉందంటే తను ఎంత సంపాదించినా, పేరెంట్స్ ఎంత బాగా చూసుకున్నా ఏది లేనట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏంటి, ఒక సన్యాసం స్వీకరించిన వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటున్నారు ప్రజెంట్. అన్నీ వదిలేసి ఇంట్లో విషయాలేమి పట్టించుకోకుండా, పేరెంట్స్ని పట్టించుకోకుండా, ఎప్పుడు ఒంటరిగా ఉంటూ, ఎప్పుడు ఏదో ప్రేయర్ చేసుకుంటూ, తన విషయాలేవో తను ఆలోచించుకుంటూ, ఖాళీగా ఉంటే సోషల్ మీడియాలో మిమ్మల్ని స్టాక్ చేయడం, కంటిన్యూస్గా స్టాక్ చేస్తూనే ఉన్నారు మీ పర్సన్ అయితే. నైట్ టైం, డే టైం కూడా ఎప్పుడు వీకెండ్స్ వచ్చినా హాలిడేస్ వచ్చినా స్టాక్ చేస్తూనే ఉంటారు ప్రతి పది నిమిషాలకు ఒకసారి. సో ఇలా చేస్తున్నారనమాట. అంటే ఫ్రెండ్స్ అది కలవడం తగ్గించారు. అండ్ మీ విషయం అయితే వాళ్ళ సిబ్లింగ్స్కి ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది. అండ్ వాళ్ళు కూడా మీకు ఫేవరబుల్గా మాట్లాడారు. అంటే ఏం చెప్పారంటే మీ పర్సన్ సిబ్లింగ్స్కి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పారు మీ రిలేషన్ కోసం. అయితే వాళ్ళు మీకు ఫేవరబుల్గా మాట్లాడారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా వాళ్ళైతే ఒప్పుకున్నారు. కరెక్టే, ఈ రిలేషన్ కరెక్టే ఉంటుంది, మీరిద్దరూ కలిస్తే బాగానే ఉంటుంది, మ్యారేజ్ చేసుకున్నా కూడా మీ లైఫ్ బాగానే ఉంటుంది అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ బాండింగ్ ఇంకా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అనమాట. ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది మీ పర్సన్కి తెలుస్తుంది, మీరిద్దరూ కలిస్తే ఎలా ఉండబోతుంది అనేది. అండ్ కొంతమంది రిలీజియస్ పీపుల్స్ని పీపుల్ని కూడా కలిశారు. అంటే పండిట్జీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కూడా కలిశారు. వాళ్ళకి మీకోసం చెప్పడం, మీ డీటెయిల్స్ ఇవ్వడం, వీళ్ళతో నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని అడగడం అవన్నీ కూడా జరిగినాయి. సో అక్కడ కూడా మీకు ఫేవరబుల్గా వచ్చింది రిజల్ట్. మీ పర్సన్ మీకోసం ఏదో సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తున్నారు. మేబీ సర్ప్రైజ్గా ఏదైనా ప్లాన్ చేసినట్టున్నారు, ఒక ప్రోగ్రామ్ ఏదో with gift, commitment and proposal. అసలు మీరు సోల్మేట్ కనెక్షన్, ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి మీరు ఇద్దరు ఏ రోజైతే కలుస్తారో ఆ రోజు మీకు ఇంకా ఒకటే సెలబ్రేషన్ అనమాట. ఏదో లైఫ్లో ఏదో సాధించినట్టు అంతగా ఫీల్ అవుతారు మీరు. ఆ రోజే లైఫ్ సెటిల్ అయిపోయినట్టు ఫీల్ అవుతారు మీరు, అంత హ్యాపీగా అయితే ఉంటారు. అయితే ఈ రీయూనియన్ ఎప్పుడు జరుగుతుంది అంటే, నాకు తెలిసి ఇక్కడ చూస్తున్న వ్యూయర్స్లో ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి నెక్స్ట్ మంత్ జూన్లో ఎనీ థర్స్డే జరగచ్చు. వాళ్ళ దగ్గర నుంచి ఒక లాంగ్ మెసేజ్ విత్ అపాలజీ రావచ్చు, romantic message with with apology రావచ్చు. అండ్ కొంతమంది అయితే మీలో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది మీరు ఆ మెసేజ్ని కొంతమంది మంచిగా రిజెక్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ని మీరు మంచిగా రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు మిమ్మల్ని అనవసరంగా ఏ కారణం లేకుండా మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఎవరికైతే సెల్ఫ్ రెస్పెక్ట్ అది ఎక్కువ ఉంటుందో, అంటే ఇటు ఈ బాండింగ్కి వాల్యూ తక్కువ, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారంటే, ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చాను నేను, ఎన్ని రోజులు నన్ను అసలు దూరం పెట్టడానికి కారణం ఏంటి, అలా ఆ రేంజ్లో మాట్లాడతారు మీరు. కొంతమంది రిజెక్ట్ చేసేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. సో అది మీరు డిసైడ్ చేసుకోవాలి, యూనివర్స్ మీకే వదిలేస్తుంది అనమాట.
చాలామందికి అయితే ఇదొక ఇదొకటి ఉంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఎందుకు ఏడుస్తూ గడప గడిపాను, నా తప్పు ఏమీ లేకుండా నేను ఎందుకు ఏడుస్తూ గడిపాను, ఆ పరిస్థితి తీసుకొచ్చింది మీ పర్సనే కదా, సో ఫ్యూచర్లో మళ్ళీ ఇలా చెయ్యరని ఏంటి గ్యారంటీ అన్న ఉద్దేశంతో కొంతమంది రిజెక్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఇప్పటి వరకు మీరు మీ పర్సన్ని చేజ్ చేశారు, ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ చేజ్ చేస్తారు. సిచ్యువేషన్ అలా మారబోతుంది. యాక్సెప్ట్ చేసిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, వాళ్ళ మధ్య ఏం గొడవలు ఉండవు, వాళ్ళ సెల సెలబ్రేషన్స్ వాళ్ళవి. కానీ మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారో ఏంటో మీకు కూడా తెలుసు. థర్డ్ పార్టీకి జడిసి దూరం పెట్టారు కొంతమందిని. కొంతమంది అయితే మీ డీటెయిల్స్ వాళ్ళ ఇంట్లో కానీ థర్డ్ పార్టీకి తెలిస్తే మీరు నలుగురిలో బ్యాడ్ అవుతారు అన్న ఉద్దేశంతో దూరం పెట్టారు. సో అదంతా మీ మంచికే పెట్టారు దూరంగా మిమ్మల్ని. కానీ కొంతమంది ఏం చేశారంటే మిమ్మల్ని కొంచెం చీప్గా మాట్లాడడం, మీ మీద బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం చేశారు. సో అలాంటి వాళ్ళు రిజెక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. కొంతమంది ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, వ్యూవర్స్ అడుగుతున్నారు, మెసేజెస్ రావట్లేదు, కాల్స్ రావట్లేదు, మీరు అందరికీ చెప్తున్నారు ఇలా రీయూనియన్ అవుతుంది అని, చాలామందికి అవుతుంది, మాకు ఎందుకు అవ్వట్లేదు? మీకు ఎందుకు అవ్వట్లేదు అంటే దానికి కారణాలు చాలా అంటే చాలా ఉంటాయి, ఒకటని కాదు. అవి తెలుసుకోవాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ మాత్రమే తెలుసుకుంటే, పర్సనల్ రీడింగ్ తీస్తేనే మీకు అసలు విషయం ఏంటనేది బయటపడుతుంది. కలెక్టివ్ రీడింగ్ ద్వారా మీకు రీయూనియన్ ఎందుకు జరగట్లేదు అనేది తెలీదు. రీయూనియన్ జరుగుతుంది అని అన్నాను అనుకోండి, మీకు ఈజీగా జరిగిపోయింది అనుకోండి, అంటే మీ మధ్య మీలో ఏమీ ప్రాబ్లమ్స్ లేవు, నెగిటివ్ ఎనర్జీ ఉందా, బ్లాక్ ఎనర్జీ ఉందా, ఏముంది, అవేమీ మీకు లేవు అనుకో లేవు అనుకోండి, మీకు రీయూనియన్ జరగడం చాలా ఈజీ. లేదు మీ ఎనర్జీస్లో ఏదో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అనుకుందాం, అను అలాంటప్పుడు మీకు రీయూనియన్ లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి జరగదు. సో అవన్నీ చూపించుకోవడానికే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఏం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ నాది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది.
ఈ రీడింగ్ మీరు ఎవరికోసమన్నా చూడొచ్చు. మీ wife, husband, girlfriend, boyfriend, ex, crush, divorcee, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఆ రోజు మీరు ఈ వీడియో చూసే టైంకి మీ సిచ్యువేషన్కి ఈ వీడియో మ్యాచ్ అవుతుంది. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అయితే ఈ వీడియో మీదే, ఈ రీడింగ్ మీదే. లేదు అంటే ఈ రీడింగ్ మీది కాదు. మీ పర్సన్కి ఇక్కడ ఈగో ఇష్యూస్ కూడా చాలా అయితే కనిపిస్తున్నాయి, కానీ అవన్నీ కూడా పక్కన పెట్టేస్తారు టైం వచ్చేసరికి. ఈగో ఇష్యూస్ అంటే అవి బై బర్త్ వచ్చినాయి అండ్ వాళ్ళ పేరెంట్స్నో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నో లేకపోతే తనని పెంచిన విధానం బట్టినో దేని ద్వారానో ఈగో ఇష్యూస్ అయితే వచ్చేసాయి. సో ఆటోమేటిక్గా అవి సిచ్యువేషనల్గా మారిపోతూ ఉంటాయి అన్నమాట మీ పర్సన్కి. మీరిద్దరూ రీయూనియన్ జరిగిన తర్వాత అయితే చాలా టైం స్పెండ్ చేస్తారు ఇద్దరు కలిసి, వాల్యుబుల్ టైం అయితే స్పెండ్ చేస్తారు. ఇద్దరికీ న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి job wise, business wise. And మీరు ఫైనాన్షియల్గా బాగుంటారు. అంటే ఒకళ్ళ వల్ల ఇంకొకరికి ఫైనాన్షియల్గా కలిసి వస్తుందనో లేకపోతే డౌరీ రూపంలో ఏదో మీకు వచ్చేస్తుందనో లేకపోతే ప్రాపర్టీస్ కలుస్తాయనో అనట్లేదు నేను. ఇక్కడ ఏంటంటే మీరు మీకు ఆపర్చునిటీస్ ద్వారా మీకు సక్సెస్ వస్తుంది. అంటే బిజినెస్ చేసే వారికి బిజినెస్ ఆపర్చునిటీస్ ఎక్కువ అవుతాయి, దానివల్ల మీరు ఎక్కువ సంపాదించగలుగుతారు. అండ్ మల్టీమీడియా దాంట్లో ఉండే వాళ్ళకి కూడా చాలా ఆఫర్స్ అయితే రాబోతున్నాయి. షార్ట్ పీరియడ్లోనే నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది మీకు. అండ్ మీ కపుల్ ఏదైతే ఉందో ఒక పవర్ఫుల్ కపుల్ మీది. సో మీరు అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. మీరు ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుంటారో సమాజం కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తుంది. సో ఒక హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు రీయూనియన్ తర్వాత, మ్యారేజ్ తర్వాత. సో ఈ రోజుకి ఎనర్జీస్ ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.